యోహాను సువార్త 8వ అధ్యాయం 11వ వచనం. ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. దేవుని పిల్లలు ఖండించరు గాని సరిచేస్తారు. ఖండించుట మరియు సరిచేయుట రెండు వ్యత్యాసమైన విషయాలు. ప్రకృతి సంబంధి అయిన మనిషి తనను సమర్థించుకొనుచు ఇతరులను ఖండించును. ఆత్మ సంబంధి అయిన మనిషి తనను ఖండించుకొనుచు ఇతరుల విషయమై మంచిగా మాట్లాడును. లోకమును ఖండించుటకు తాను రాలేదని యేసు చెప్పాడు. లోకము ఇంతకు ముందే ఖండించబడినది. ఇంకా ఎక్కువ ఖండించుట అవసరం లేదు. ఆయనందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపనివాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 18వ వచనం. యేసుక్రీస్తు లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకాన్ని రక్షించటానికి వచ్చాడు. ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకమును రక్షించుటకే వచ్చితిని. యోహాను సువార్త 12వ అధ్యాయము 47వ వచనం. అది రక్షించు ప్రేమే గాని ఖండించు లేక నిందించు ప్రేమ కాదు. వాక్యము పరలోకములో స్థిరపరచబడి ఉన్నది. నిత్యమైన వాక్యము దేవునికి సమానం. లోకము వాక్యం ద్వారా తీర్పు తీర్చబడి ఖండించబడును. మనిషి యొక్క పడిపోయిన స్వభావాన్ని యేసు అర్థం చేసుకున్నాడు. సిలువ యొక్క ప్రభావం క్రిందకు రానంత వరకు అది వివిధమైన శోధనలో పడగలదు. సిలువ ప్రభావం క్రిందకు వచ్చిన తరువాత అతని మనసు పాపము నుండి పరిశుద్ధత వైపు తిరుగుతుంది. ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 10వ వచనము. నిందించు స్వభావము క్రైస్తవ స్వభావం కాదు. కొన్ని సమయాల్లో మనము పొరపాట్లు చేస్తాం. ఎందుకనగా వాక్యం కొరకైన మన గొప్ప ఆసక్తిని బట్టి. మన మాటల విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండవలసి ఉన్నాము. మన మాటలు ప్రకృతి సంబంధి అయిన మనిషి మాటల వలె నింద మోపునవిగా ఉండకూడదు. సాతాను నింద మోపువాడు. మనము పాపము చేయు క్షణాన అతడు మనలను దేవుని ఎదుట నిందించును. మనం పాపం చేసినప్పుడు మనం అతనికి చెందిన వారమని అతడు చెప్పుచుండును. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను. యూదా పత్రిక 9వ వచనంలో చూస్తాము. మోషే యొక్క శరీరము కొరకు సాతాను వాదించాడు.
దూత యొక్క భాషను గమనించండి. మనము మార్పు చెందినప్పుడు ప్రతి వారిని, ముఖ్యంగా మన బంధువులను ప్రభువునొద్దకు తీసుకుని రావాలని కోరుచుంటాము. అయితే మన ప్రియులు మనలను వ్యతిరేకిస్తారు. మనం ఎంత ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటామో వారంత ఎక్కువగా వ్యతిరేకిస్తారు. మనము చాలా నిరాశపడతాము. అయితే నీ జీవితము మరియు నీలో కలిగిన మార్పు గొప్ప ప్రభావం కలిగి ఉంటుంది. నీవెంత ఎక్కువగా సహనంతో ఉంటావో నీ జీవితము అంత శక్తివంతమైన ప్రసంగంగా ఉండును. నేను ఒక యవనస్తునిగా ఉన్నప్పుడు ప్రజల్లో ఉన్న తప్పులను ఎత్తి చూపవద్దని ప్రభు నాతో చెప్పాడు. వాటిని బట్టి నీవు శత్రువులను చేసుకుంటావు అని ప్రభువు చెప్పారు. ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించున్నట్టు బోధింపవలను. ఒకడు ఉపచారం చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యం నొంది చేయవలను. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం. మనము పరిశుద్ధాత్మని ఉపదేశములను అనుసరించినప్పుడు మనము దేవోక్తులను బోధించు వారిగా తయారవుతాము. ప్రజలు మార్పు చెందుటకు మన సలహా ఒక నడిపించు శక్తిగా తయారవుతుంది. యేసు యొక్క పరిశుద్ధత పాపులను త్రోసివేయదు గాని వారిని ఆకర్షించును. ప్రకృతి సంబంధి అయిన మనిషి యొక్క నీతి తిరుగుబాటు చేయునది, అయితే ఆత్మ సంబంధమైన మనిషి యొక్క నీతి ఆకర్షించున్నది. క్రీస్తును నీలో కలిగి ఉన్నట్లయితే నీవు పాపులను ఆకర్షిస్తావు మరియు నీలోనున్న శక్తి వారి దుష్టత్వమును శక్తిహీనముగా చేసి వారికి పరిశుద్ధతను బోధిస్తుంది.